భూమి సర్వే చేయడానికి లంచం, ఏసీబీకి చిక్కిన సర్వేరు. అవినీతి అధికారులు మారటం లేదు. నిత్యం ఏసీబీ అధికారులు దాడులు చేస్తున్నా భయపడటం లేదు. కార్యాలయాలకు పనుల నిమిత్తం వచ్చే ప్రజలను లంచాల పేరిట వేధిస్తున్నారు. డబ్బులు ఇస్తేనే పనులు చేస్తున్నారు. తాజాగా భూమి సర్వే చేసిన ప్రతిని అందించడానికి లంచం తీసుకున్న సర్వేరుపై ఏసీబీ అధికారులు కేసు నమోదు చేశారు. పెద్దపల్లి మండలానికి చెందిన ఓ వ్యక్తి భూమి సర్వే కోసం ఇటీవల సర్వేరు ఫైండ్ల సునీల్ను కలిశాడు. ఈ మేరకు సర్వే చేసిన సునీలు భూ సర్వే పంచనామా ప్రతిని అందజేయటానికి 20,000 లంచం డిమాండ్ చేశాడు. బాధితుడు బతిమలాడటంతో 10,000కు తగ్గించాడు. ఆ మొత్తాన్ని కటుకూరి రాజేందర్ రెడ్డి అనే ప్రైవేటు వ్యక్తికి ఫోన్పే చేసిన తర్వాత భూ survey xerox, land survey ఎక్స్రెక్స్ అందించాడు. అయితే ఈ విషయమై బాధితుడు ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు. కేసు నమోదు చేసిన పోలీసులు సర్వేరు సునీల్ను, ప్రైవేటు వ్యక్తి రాజేందర్ రెడ్డిని మంగళవారం అరెస్టు చేశారు. ఏసీబీ కేసు అవినీతి కేంద్రాలుగా రాష్ట్రంలోని పలు తహసీల్దార్ కార్యాలయాలు అవినీతి కేంద్రాలుగా మారాయి. అటెండర్, ఆపరేటర్ నుంచి మొదలు పెడితే తహసీల్దార్ వరకు లంచాలు పేరిట ప్రజలను పట్టి పీడిస్తున్నారు. ముఖ్యంగా ఆపరేటర్ల ద్వారా అధికారులు లంచాలు తీసుకుంటున్నారు. ప్రతి రిజిస్ట్రేషన్కు కొంత మొత్తం పక్కా వసూలు చేస్తున్నారు. అందులో ఏదైనా తప్పిదం ఉంటే వేలకు వేలు డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం మండలాల్లో సర్వేరు కొరత ఉంది. దీనిని ఆసరాగా చేసుకున్న సర్వేర్లు రైతులు దరఖాస్తు చేసుకున్న సర్వే చేయడానికి రావటం లేదు. డబ్బులు ఇస్తేనే సర్వే కోసం వస్తున్నారు. లంచం అడిగితే ఫోన్ చేయండి. ప్రజలు అధికారులకు లంచాలు ఇవ్వద్దని ఏసీబీ అధికారులు సూచిస్తున్నారు. అయినా సరే వినకుండా జనం పనుల కోసం లంచాలు ఇచ్చి పనులు చేయించుకుంటున్నారు. ఎవరైనా లంచం అడిగితే భయపడకుండా ఏసీబీకి ఫోన్ చేయాలని చెప్తున్నారు. 1064 టోల్ ఫ్రీ నెంబర్కు ACB toll free number, WhatsApp number 9440446106కు సమాచారం అందిస్తే అవినీతి అధికారులు పని పడతామని భరోసా ఇస్తున్నారు. ఎంత మొత్తం లంచం అడిగినా, వస్తువు రూపంలో బహుమతులు అడిగినా తమకు ఫిర్యాదు చేయాలని కోరుతున్నారు. ఏసీబీకి ఫిర్యాదు చేస్తే తర్వాత తమ పనులు కావేమోనని పలువురు భయపడుతున్నట్లు తమ దృష్టికి వచ్చిందని అధికారులు తెలిపారు. ఎలాంటి భయం వద్దని, ఆ పని పూర్తయ్యే వరకు బాధితులకు ఏసీబీ అండగా ఉంటుందని అధికారులకు భరోసా ఇస్తున్నారు. ఫిర్యాదు చేసిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని ఏసీబీ అధికారులు తెలుపుతున్నారు. ఇది ఇలా ఉంటే మరి రెవెన్యూ అధికారులు గ్రామాల్లోని కొంతమంది బ్రోకరాలను పెట్టుకొని వాళ్ళ ద్వారా అసైన్డ్ భూములు కొనుగోలు, అమ్మకాలు జోరుగా సాగిస్తున్నారు. ఇవి లంచాల రూపంలో మరి అధికారులకు చేరుతున్న ఉన్నతాధికారులు పట్టించుకోవట్లేదని ఆరోపణలు ఉన్నాయి. ఇటువంటి అంశాలను ఏసీబీ అధికారులు దృష్టిలో ఉంచుకొని విచారణ జరిపి తగు చర్యలు తీసుకుంటే ఇటువంటి అరికట్టవచ్చని మరి పలువురు కోరుతున్నారు. ఇది నేటి వీడియో. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.